శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అందులోనే పాలకూర వేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అందులోనే టీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే గ్యాస్ మీద పెట్టేసేయాలండి. నిమ్మకాయ సైజులో కొంచెం చింతపండు అయితే తీసుకోవాలండి. తీసుకొని నానబెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ ఒక నాలుగు విజిల్స్ అయితే రావాలండి. నాలుగు విజిల్స్ అయినాక మూత ఓపెన్ చేసి చూసి పప్పుని బాగా రుబ్బుకోవాలండి మెత్తగా. ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ అయితే అందులో వేసేసేయాలండి పప్పులో. తర్వాత కొంచెం సాల్ట్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయిని అయితే మనం పెట్టుకోవాలండి. ఆ కడాయి కొంచెం హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ని అయితే మనం వేసేసుకోవాలండి. అందులోనే పోపు గింజలు వేసుకోవాలండి. ఆనియన్స్ కానీ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా రెండు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచాలండి. తర్వాత అందులోనే కరివేపాకు మనము వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయితేనే పప్పు టేస్టీగా ఉంటుందండి. కలర్ చేంజ్ అయ్యాక మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పుని అందులో వేసేసేయాలండి. ఇప్పుడు టూ మినిట్స్ ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా పాలకూర పప్పు రెడీ.